నమస్తే. ఈరోజు ఒక విషయం గురించి మాట్లాడతాను. మనందరికీ జీవితంలో ఎప్పుడో ఒకసారి అది అనుభవంలో వచ్చి ఉంటుంది. అదేంటంటే, ఒకరు అవసరంలో ఉన్నప్పుడు మనం వాళ్ళకి చేయగలిగేటటువంటి సహాయం, వాళ్ళకి అది ఒక ఆశ, ఒక ఊరట. అలాంటి సందర్భాల్లో వాళ్ళు బాధలో ఉన్నప్పుడు మనం వాళ్ళ పక్కన నిలబడతాం. ఉక్కబోసినప్పుడు చల్లని గాలిలా వాళ్ళని తాకుతాం. ఓదార్పునిచ్చే మాటలతో వాళ్ళలో ఆత్మస్థైర్యం నింపుతాం. వాళ్ళ బాధ మన బాధగా అనిపిస్తుంది. వాళ్ళ రేపటి కోసం మనం నేటిని త్యాగం చేస్తాం. ఇంతగా మనం చేస్తే వాళ్ళు మనకు ఎంత దగ్గరవుతారంటే, నువ్వు లేకపోతే ఎలా ఉండేదో ఊహించలేను అంటాడు. మనం కూడా ఆ మాటలు నిజమేనని ఆ మాయలో పడిపోతాం. ఆ బంధం నిజమే అనుకుంటాం. అది దీర్ఘకాలం నిలుస్తుంది అనుకుంటాం. కానీ అవసరం తీరిపోయిన తర్వాత వాళ్ళు మనం ఉన్నట్టే మర్చిపోయినట్టు ప్రవర్తిస్తారు. మాట తిప్పేస్తారు, చూపులు తిప్పేస్తారు. వాళ్ళ అసంతృప్తిని మన మీద వెళ్ళగక్కుతారు. మన సహాయాన్ని, మన బంధాన్ని ఉద్దేశపూర్వకంగా అపహాస్యం చేస్తారు. వాళ్ళు మన కోసం రాలేదు, వాళ్ళ అవసరం కోసం వచ్చారు అన్న విషయం మనకు అర్థమవుతుంది. అప్పుడు మనం దిగులు పడతాం. విచారంతో మనల్ని మనమే నిందించుకుంటాం. నిజంగా నేను తప్పు చేశానా అన్న ప్రశ్న మన మనసులో మెదులుతుంది. అప్పుడు మనం ఎలా ఉండాలి? మనం చేసిన మేలు అది మన బుద్ధికి పరిమితమైనటువంటిది, ప్రతిఫలం కోసం కాదు. మన హృదయం కోరిన మంచి మనం చెయ్యాలి. మనం చెల్లించేది మనం నమ్మిన విలువలకు అంతే. ఆపేక్షలు లేకుండా ప్రేమించాలి. ఎందుకంటే ఆపేక్షలే మనిషిని బాధిస్తాయి. ఎవరు గుర్తించకపోయినా మన విలువను మనమే గుర్తించుకోవాలి. అవసరానికి మాత్రమే గుర్తుపట్టే మనిషికి మన విలువ అర్థం కాదు. వాళ్ళు మళ్ళీ మన ముందుకొచ్చినా మనం మన మంచితనాన్ని మర్చిపోకూడదు. కానీ మన స్పందన మౌనం కావాలి. నిశ్శబ్దం అతిశక్తివంతమైన జవాబు. అది చెప్పకుండానే చెప్పగలగడం, అది బాధను క్షమగా మార్చే మార్గం. నిజమైన మన వాళ్ళు ఎవరు అంటే అవసరం లేని రోజుల్లో కూడా మన పక్కనుండేవాళ్ళు. కాలంతో పాటు మారిపోతే వాళ్ళు గడియారపు ముళ్ళ వంటివారు. వాళ్ళు సమయాన్ని చెబుతారు, కానీ గమ్యాన్ని కాదు. మన మార్గం మనకు స్పష్టంగా ఉండాలి. మన మంచితనం మనకే తెలుసు. మన మౌనమే వారికిచ్చే ఉత్తమమైన బోధ. మీరు కూడా ఇలాంటివి ఏమైనా అనుభవించారా? అయితే చెప్పండి. మీ శబ్దం ఇంకెవరికో ఊరట కావచ్చు. మరొక అంతరంగాన్ని తాకే అంశంతో మళ్ళీ కలుస్తా. విన్నందుకు ధన్యవాదాలు. మీ MAQDOOM.